కుంభరాశి ఫిబ్రవరి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. అయితే ఫిబ్రవరి నెల కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసం ప్రత్యేకంగా ఉంటుంది. మీ వృత్తి జీవితం స్థిరంగా ఉంటుంది. మీ సీనియర్లు మీ పనిని చూసి ప్రశంసిస్తారు. వారు మీకు కొత్త బాధ్యతలను అందించే అవకాశం ఉంటుంది. మీ కృషి, అంకిత భావం సహోద్యోగులకు స్ఫూర్తినిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు లాభదాయకమైన ఆదాయ రంగాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. మీ వ్యక్తిగత జీవితం వేడుక, సానుకూలతతో నిండి ఉంటుంది. మీ తల్లిదండ్రులు మీకు ముఖ్యమైన జీవిత పాఠాలను నేర్పడం ద్వారా జీవితంలో సరైన మార్గంలో నడవడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తారు. కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ వ్యవహారాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉపశమనం కలిగిస్తాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగుతాయి. జీవిత భాగస్వామితో సలహాలు పాటిస్తే మంచిది. సంతానం, విద్యా విషయాలు మరింత ఉత్సాహపరుస్తాయి. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి మంచి సమయం. ధన వ్యవహారాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. వృధా ప్రయాణాలు చేస్తారు. మొదటి వారంలో ఆదాయం వ్యయాల మధ్య సమతుల్యత లేనందున ఈ వారం ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. మీరు అనవసరపు కారణాల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ నెలలో కెరియర్కు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఓపిగ్గా ప్రయత్నించడం మంచిది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు సంభాషణ లేదా ముఖ్యమైన పత్రాలతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున వ్యక్తులతో సంభాషించేటప్పుడు ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పై అధికారులతో మీకు కమ్యూనికేషన్ సమస్యలు కూడా ఉండవచ్చు. మీరు కోల్పోయిన స్థితి, కీర్తిని తిరిగి పొందడానికి కష్టపడి పనిచేయడానికి ప్రయత్నించండి. మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య సంబంధిత కారణాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు ఆధ్యాత్మిక పనులు, వాహనాల కోసం కూడా డబ్బు ఖర్చు చేస్తారు. ఈ సమయంలో మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరియర్ పరంగా మీరు ఒత్తిడి, పనిభారం, ఊహించని ఉద్యోగం లేదా స్థాన మార్పును ఎదుర్కొంటారు. మీ జీవిత భాగస్వామి వారి వెంచర్లలో విజయం సాధిస్తారు. వారిలో కొందరికి కొత్త ఉద్యోగం లభించవచ్చు. కాబట్టి కుటుంబ వారీగా మెరుగ్గా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు పొందుతారు. ఊపిరితిత్తులు లేదా మెడ సంబంధిత సమస్య కారణంగా మీ కుటుంబ సభ్యునికి కొంత చికిత్స అవసరం కావచ్చు. విద్యార్థులు విద్య కంటే వినోదంపై ఎక్కువ దృష్టి పెడతారు కాబట్టి వారికి సగటు సమయం ఉంటుంది. మెరుగైన ఫలితాలను పొందడానికి మీ అధ్యయనాలపై ఎక్కువ దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. వినోదానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. రెండవ వారంలో ఆర్థిక పరిస్థితి చక్కగా ఉంటుంది. ప్రతి పనిలో ఆలస్యం ఎదురైనా సానుకూలంగా పూర్తవుతాయి. కొత్త ప్రయోగాలు చేయవద్దని సూచన. ఉద్యోగంలో పని ఒత్తిడి పెరుగుతుంది. అయితే ఉద్యోగంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఆర్థిక లావాదేవీలు సానుకూలం. ఖర్చులు నియంత్రించడం ద్వారా ఈ సమయం అంతా సుఖంగా జీవనం సాగుతుంది.
పూర్తి అనుకూల వాతావరణం ఉండదు. అలాగని నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. మీకు చాలా సానుకూలమైన వాతావరణం ఉంటుంది. మీరు ఆర్థిక స్థిరత్వాన్ని పొందగలుగుతారు. మీకు విదేశీ వాణిజ్యంతో సంబంధాలు, మంచి విదేశీ పరిచయాలు కూడా ఉంటాయి. మీరు క్రమశిక్షణను కొనసాగించడం ద్వారా పని రంగంలో అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేయబడతాయి. కొత్త వ్యక్తులను కలుస్తారు. మీ ధైర్యం, బలం పెరిగే కొద్దీ స్వల్ప దూర ప్రయాణాలకు, కొన్ని మతపరమైన ప్రయాణాలకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీకు ప్రశాంతత, విశ్రాంతిని అందించి మీ మానసిక ఒత్తిడిని దూరం చేసేవారు కూడా ఉంటారు. మీ కుటుంబ సామరస్యత పెరుగుపడుతుంది. కొత్త వాహనాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఖర్చులు తగ్గుముఖం పడతాయి. అనవసరపు విషయాలలో భయాందోళనలు ఎక్కువవుతాయి. జీర్ణ సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో వస్తువులు జాగ్రత్త. విధి నిర్వహణలో జాగ్రత్త పడండి. మూడో వారంలో ఈ సమయంలో మీరు వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారులకు ప్రత్యర్థుల నుంచి గట్టి పోటీ ఉండవచ్చు. ఏదైనా పథకం లేదా స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టే ముందు నిపుణులు లేదా శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. ఈ సమయంలో మీ ప్రేమ వ్యవహారాలలో జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. లేదంటే మీరు పరువు నష్టం ఎదుర్కోవాల్సి ఉంటుంది. సామాన్య వాతావరణం ఏర్పడుతుంది. ధనాదాయం సామాన్యం. ఉద్యోగ వ్యాపార పరంగా ఆశించిన స్థాయిలో అభివృద్ధిని పొందుతారు. నూతన వ్యాపార ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవప్రదమైన జీవనం లభిస్తుంది. దగ్గరి బంధువులకు సంబంధించిన శుభవార్తను వింటారు. ఇష్ట కార్యాలు చివరి నిమిషంలో పూర్తి చేయగలుగుతారు. ఈ మాసంలో నూతన బాధ్యతలు తీసుకోవడానికి వెనుకాడవద్దు. ఆవేశానికి గురవ్వకుండా నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. మీ సన్నిహితులు, బంధువులు మీ పనులన్నింటిలో సహకరిస్తారు. ఈ సమయంలో మీ ప్రేమ వ్యవహారాలలో ఆనందంగా ఉంటుంది. నెలాఖరులో విద్యార్థులు చదువులకు దూరమయ్యే అవకాశం ఉంది. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. చివరి వారంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రారంభంలో సుఖానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయడం ద్వారా మీ ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో మీరు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్ల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. వ్యాపారులు ఆశించిన లాభాలు పొందుతారు. పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులు శుభవార్తలు వినవచ్చు. ఈ సమయం మీ కెరియర్, వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. లక్ష్య సాధనలో అవాంతరాలు ఎదురవుతాయి. పట్టుదలతో కార్య సాధనకు శ్రమించాలి. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. ఏదో సాధించలేకపోయానన్న వెలితి వెన్నాడుతుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుంభరాశి వారికి ఆశించిన విజయాలు, కొత్త అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇది మీ విశ్వాసాన్ని పెంచుతుంది. మీ వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రత్యర్థులు మిమ్మల్ని గందరగోళానికి గురి చేయవచ్చు. వ్యాపారులకు ప్రత్యర్థుల నుంచి గట్టి పోటీ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి క్రయ విక్రయం అనుకూలిస్తుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. సంతానానికి ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. తరచూ అనారోగ్యానికి గురవుతారు. వైద్య సేవలతో ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. రిటైర్డ్ ఉద్యోగస్తులకు రావాల్సిన బెనిఫిట్స్ విషయంలో శ్రమ, చికాకులు తప్పవు. ఉపాధ్యాయులకు పదోన్నతి, స్థానచలనం. నూతన వ్యాపారాలు చేపడతారు. వ్యాపారాల ప్రారంభంలో మందకొడిగా సాగినా క్రమంగా పుంజుకుంటారు. హోల్సేల్ వ్యాపారస్తుల ఆదాయం బాగుంటుంది. చేతి వృత్తులు, భవన నిర్మాణ కార్మికులకు ఆశాజనకం.
ఆధ్యాత్మికత పెంపొందుతుంది. తరచూ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. న్యాయ ఆస్తి వివాదాలు జటిలమవుతాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ నెల యందు వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ధనం సమకూరుతుంది. పనులు సకాలంలో పూర్తవుతాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లభిస్తాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడానికి అనువైన కాలం. కుంభరాశి వారు ప్రారంభించిన కార్యక్రమాలను దైవబలంతో పూర్తి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు రచించడానికి ఇది సరైన సమయం. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుంది. స్థిరాస్తి వృద్ధి కలుగుతుంది. కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. ఉద్యోగంలో చిక్కులు సమస్యలు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఆశలు కలుగుతాయి. అనారోగ్యం శాంతిస్తుంది. దూరపు బంధువుల నుంచి ఊహించని ఆహ్వానాలు వస్తాయి. మధ్యలో ఆస్తి వివాదాలు వస్తాయి. అనుకోని శుభాలు కలుగుతాయి. ఈ నెలయందు ఆర్థిక సమస్యలు అనుకూలం. దూర ప్రాంత బంధువులు వస్తారు. ఆత్మీయుల సూచనలతో లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో తెలియని ఒప్పందాలు వస్తాయి. ధైర్యం రక్షిస్తుంది. సహచర మిత్రుత్వంతో ముందుకు సాగండి. కోరుకున్న జీవితం లభిస్తుంది. శక్తి వంచన లేని ప్రజలు మిత్రులుగా లభిస్తారు. ఈ నెలలో చేసే ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆనందకరంగా ముగిస్తారు. అనవసరపు ఖర్చులను అదుపు చేయండి. మనోబలంతో అనుకున్నది సాధిస్తారు. విజయాలు సిద్ధిస్తాయి. ప్రతిభతో విజయాలను అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల వల్ల మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గరి వారి సహకారంతో మేలైన ఫలితాలు పొందుతారు. పరిహారాలు: శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుణ్ణి పూజించాలి. శనివారం రోజున నీలరత్నాన్ని ధరించి ఏదైనా శివ స్తోత్రాలను పఠించాలి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం, అనుకూలతను మీ వైపుకు ఆకర్షిస్తుంది. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. మంగళవారం, శనివారం, ఆదివారం, పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను పఠించండి. విష్ణు సహస్రనామ పఠనం, ఇతర విష్ణు మంత్రాలు పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.